రాత్రికాల ప్రార్థన. మహాపరిశుద్ధమైన ప్రేమ నమ్మకమైన గొప్ప దేవ, అత్యున్నత సింహాసనంపై ఆసీనుడవైన తండ్రి, మహోన్నతమైన గొప్ప దేవ, నీకే వేలాది స్తుతి స్తోత్రములు చెల్లిస్తున్నాం తండ్రి. నిత్యము వేవేల కోట్ల దేవదూతలచే పరిశుద్ధుడు పరిశుద్ధుడు పరిశుద్ధుడని కొనియాడబడుతున్న గొప్ప దేవ, స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నామేసయ్యా. తండ్రి, ఉదయకాలము మొదలుకొని ఈ క్షణము వరకు, ఈ రాత్రి ఈ సమయము వరకు తండ్రి మమ్మల్ని క్షేమముగా కాచి కాపాడి సురక్షితంగా నీ దక్షిణ హస్తపు నీడలో కాచి కాపాడినందుకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నామేసయ్యా. తండ్రి, మా ప్రయాణాలలో, మా ప్రయత్నాలలో, మా ప్రతి విషయంలో మీరు తోడై మమ్మల్ని నడిపించి ఉన్న గొప్ప నాయకుడవు తండ్రి, స్తోత్రాలు. మమ్మల్ని పోషించే పోషకుడవు యేసయ్యా, స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. మహోన్నతమైన రాజా, యోవేలు 2వ అధ్యాయము 21వ వచనం ద్వారా మాతో మాట్లాడుచున్నారు. దేశమా, భయపడక సంతోషించి గంతులు వేయుము. అవును యేసయ్య తండ్రి, భారతదేశము ఒకప్పుడు బానిసత్వంలో వెట్టి సాకిరితో ఉన్నప్పుడు తండ్రి, భారతదేశము ఆ వెట్టి చాకిరి నుంచి బానిసత్వంను విడిపించి స్వతంత్ర్యాన్ని పొందుకుంది. ఈ స్వాతంత్రం కోసం ఎంతోమంది మహానుభావులు వారి యొక్క జీవితాలను త్యాగము చేసి తండ్రి భారతదేశంకు స్వతంత్రము తీసుకొచ్చారు. తండ్రి దేవా, ఈ లోకంలో ఉండే ఈ భారతదేశము కోసమే ఎన్నో త్యాగాలు యాగాలు చేశారు తండ్రి. మేమైతే తండ్రి పాపాలు శాపాల చేత నీ నుండి ప్రభువా దూరముగా ఉండే వారముగా, అసలు నీ నామాన్ని స్మరించే వారముగా, అర్హత లేని వారముగా ఉన్నప్పుడు పాపము శాపము అనే బానిసత్వంలో తండ్రి మేము చచ్చి నరకానికి వెళ్ళవలసిన మమ్మల్ని దేవా మీరు మీ రక్తాన్ని చిందించి మమ్మల్ని కొనుక్కొని ప్రభువా మమ్మల్ని స్వతంత్రులుగా చేసినందుకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నామేసయ్యా. దేవా, పరలోకము చేరాలంటే అది మా జ్ఞానము తండ్రి, మేము నీతిగా జీవించడం వలన అది అసాధ్యము. కానీ యేసయ్యా, మీరు మా కోసము నీ రక్తాన్ని చిందించారు. దేవా, మమ్మల్ని పాపమనే బానిసత్వం నుంచి విడిపించి రక్షణను అనుగ్రహించి నీ బిడ్డలుగా నీ సొత్తుగా మమ్మల్ని చేసుకొని ఉన్నారు యేసయ్య. స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. మహోన్నతమైన రాజా దేవా, ఈ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి ఒక్క కుటుంబాన్ని మీరు పేరు పేరున జ్ఞాపకం చేసుకోండి. ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోండి యేసయ్య. వారు ఏ విషయంలో బంధించబడి, ఏ విషయంలో బానిసత్వంలో తండ్రి ఉన్నారో, ఏ విషయంలో మీకు దూరముగా ఉన్నారో మీకు సమస్తము తెలుసు యేసయ్య. తండ్రి, వారి యొక్క బలహీనతల నుంచి విడిపించండి దేవా. వారి యొక్క బానిసత్వం నుంచి విడిపించి స్వతంత్రాన్ని దయచేయండి. నీ వైపు ప్రభు వారు తిరిగి నీవే నిజమైన దేవుడవని వారి హృదయంలో ఆనందించే భాగ్యమును ప్రతి ఒక్క కుటుంబంలో ఉన్న ప్రతి ఒక్క బిడ్డకు మీరు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాను యేసయ్య. దేవా, నీకే వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్య. మహోన్నతమైన రాజా తండ్రి, వారు ఏ విధమైన అవసరతలో అక్రతలో ఉన్నారో మీకు తెలుసు. వారి యొక్క ప్రతి అవసరతను మీరు తీర్చండి. వారి యొక్క కావలసిన సమాధానమును మీరు దయచేయండి. దుఃఖంలో ఓదార్చండి తండ్రి. వారి హృదయంలో ధైర్యము నింపి మీ కొరకై ప్రభా నిలబడుటకు సహాయము చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. గొప్ప దేవ, నీకే వందనాలు చెల్లిస్తున్నాము యేసయ్య. ఎంతో మంది తండ్రి అనారోగ్యంతో బాధపడుచున్నారు, దీర్ఘకాలిక రోగాలతో ఉన్నవారు ఉన్నారు యేసయ్య. పక్షవాయువు, క్యాన్సర్, ఎయిడ్స్ లాంటి దీర్ఘకాలిక రోగాల చేత ఎంతో బాధపడుతూ ఎంతో కృంగిపోచున్న బిడ్డలున్నారు తండ్రి. జ్ఞాపకం చేసుకోండి దేవా. జ్వరము, మైగ్రేన్ తలనొప్పి, కళ్ళ సమస్యలు, చెవుల సమస్యలు, ముక్కు సమస్యల, గొంతు సమస్య, షుగర్, బీపీ, థైరాయిడ్ వంటి రోగాలతో ఎంతోమంది బాధపడుచున్నారు యేసయ్య. తండ్రి, kidney problems, liver problems, heart problems, రక్తహీనత, బ్లడ్ ఇన్ఫెక్షన్, నరాల బలహీనత చేత, మోకాల నొప్పుల, ఆర్థరైటిస్ చేత ఎంతోమంది బాధించబడుచున్నారు. నడుము నొప్పి చేత ఎంతోమంది ప్రభా వేదన పడుచుండగా యేసయ్య మీరు ముట్టండి, స్వస్థపరచండి, బాగు చేయండి యేసయ్య. తండ్రి, ఈ ప్రార్థనలో ఉన్న ప్రతి ఒక్కరూ వారి యొక్క అనారోగ్య పరిస్థితి మీకు తెలుసు కనుక వారిని ముట్టండి, స్వస్థపరచండి, బాగు చేయండి తండ్రి. స్తోత్రాలు చెల్లిస్తున్నాను యేసయ్య, వందనాలు చెల్లిస్తున్నాను దేవా. అప్పులలో ప్రభా కూరుకుపోయి ఉన్న ప్రతి ఒక్క కుటుంబాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. ఆర్థికంగా లేవనెత్తండి. అప్పులు తీర్చుకునే సహాయమును వారికి దయచేయండి యేసయ్య.
స్తోత్రాలు చెల్లిస్తున్నాను దేవా. దేవా యేసయ్య, యవ్వనస్తులను జ్ఞాపకం చేసుకోండి తండ్రి. యవ్వన బిడ్డలుగా ఉంటుండగా వారు పాపంతో నిండిన లోకంలో జీవిస్తూ ఉండగా దేవా తండ్రి, వారికి ఎలాంటి పాపం అంటకుండా మీరు సహాయము చేయండి. బురదలో తామర పువ్వు ఉంటుంది కానీ ఎంతో అందంగా ఉంటుంది. అది బురద అంటకుండా ప్రభు అక్కడ ఎంతో అందాన్ని ఇస్తుంది కనుక యేసయ్య, యవ్వనులను జ్ఞాపకం చేసుకోండి. ఏ పాపం అంటకుండా చెడు తిరుగుడు, చెడు తలంపులు, చెడు ప్రవర్తన నుండి, చెడు స్నేహం నుంచి మీరు విడిపించండి, సహాయము చేయండి తండ్రి. స్తోత్రాలు చెల్లిస్తున్నాను యేసయ్య. దేవా, నిరుద్యోగంతో బాధపడుచున్న ప్రతి ఒక్కరిని మీరు పేరు పేరున జ్ఞాపకం చేసుకోండి యేసయ్య. వారు ఏ జాబ్కి ప్రిపేర్ అవుతున్నారో ఓపిక కలిగి నిరీక్షణతో ప్రభు వారు చదువుతుండగా వారికి కావలసిన జాబును అనుగ్రహించండి. గవర్నమెంట్ నుండి ప్రభు జాబ్ క్యాలెండర్ రిలీజ్ అవ్వలాగున సహాయము చేయండి తండ్రి. నిరుద్యోగుల పక్షాన పోరాడుచున్న వారిని అరెస్టు చేస్తున్నారు తండ్రి. గవర్నమెంట్ని జ్ఞాపకం చేసుకోండి. సరి అయిన పరిపాలనను అందించమని ప్రార్థిస్తున్నాం యేసయ్య. తండ్రి నీకే స్తోత్రాలు. వివాహము కాని యవ్వన బిడ్డలు ఎంతమందో ప్రభా ఎన్నో రోజుల నుండి ఎదురు చూస్తున్నారు. ఎక్కడెక్కడో తిరుగుతున్న సంబంధాలు ప్రభా వారికి అవ్వట్లేరు. మీరు సహాయము చేయండి. మీ నామంలో వారికి కావలసిన సాటి అయిన సహాయమును మీరు దయచేసి మీ నామంలో ఘనముగా వారికి వివాహములు జరుగులాగున సహాయము చేయమని ప్రార్థిస్తున్నాను. పరిశుద్ధుడవైన గొప్ప దేవా, నీకే వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్య. దేవా, వివాహమైన ప్రతి ఒక్క దంపతులను జ్ఞాపకం చేసుకోండి. వివాహమై విడిపోయి ఉన్న కుటుంబాలు ఎన్నో ఉన్న యేసయ్య, వారికి మీరు సహాయము చేయండి. వారి ఇరువురి మధ్యల ప్రేమ, సఖ్యత, సమాధానము కలిగి ఒకరినొకరు అర్థము చేసుకొని వారి కుటుంబాన్ని కట్టుకొనుటకు సహాయము చేయండి తండ్రి. స్తోత్రాలు చెల్లిస్తున్నాను దేవా, వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్య. ఎన్నో కుటుంబాలు విడాకుల దాకా కోర్టు వరకు వెళ్ళి ఉండగా తండ్రి మీరు జ్ఞాపకం చేసుకోండి. వారికి మంచి మనస్సును దయచేయండి తండ్రి. స్తోత్రాలు చెల్లిస్తున్నాను. భూమి గొడవలు, ఆస్తి గొడవలంటూ ఎన్నో కుటుంబాలు గొడవలతో పగలతో రగిలిపోతున్నారు. ఒకరంటే ఒకరికి సమాధానము లేక ఎన్నో కుటుంబాలు ఉంటుండగా యేసయ్య మీరు సహాయము చేయండి తండ్రి. వారికి ప్రభా సమాధానమును దయచేయండి. ప్రేమ కలిగి జీవించుటకు నీ కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. పరిశుద్ధుడవైన రాజా, నీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాను. దేవా, గర్భఫలము లేక ఎంతో మంది దంపతులు ఎంతో కాలం నుండి ఎదురు చూస్తున్నారు తండ్రి. మీరు సహాయము చేయండి. వారిలో ఉన్న లోపాలను తొలగించండి. వారి గర్భం ప్రభా తెరిచి ప్రభా మంచి మీరిచ్చే బహుమానమును పొందుకొనుటకు నీ కృప చూపించండి, సహాయము చేయండి తండ్రి. పరిశుద్ధుడు అయిన గొప్ప దేవా, నీకే వందనాలు చెల్లిస్తున్నాము. యేసయ్యా, మీ పరిచర్య ప్రభా ఎక్కడెక్కడ లేదో తండ్రి అక్కడ మీ పరిచర్య విస్తరించలాగున సహాయము చేయండి. మీ సేవకులను లేవనెత్తండి యేసయ్య, పంపించండి తండ్రి. మీ సువార్త అంతటా వెళ్ళాలి, అందరూ మారు మనస్సు పొందాలి తండ్రి. తండ్రి మీరు సహాయము చేయండి యేసయ్య. దేవా నీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాను. దేవా మా భారతదేశంను, తెలుగు రాష్ట్రాలను జ్ఞాపకం చేసుకోండి యేసయ్య. భారతదేశము చుట్టూ నీ సైనికులను ప్రభా, నీ దేవదూతల సైన్యంని కంచెగా ఉంచి నడిపిస్తున్నందుకు స్తోత్రాలు తండ్రి. భారతదేశంలో ఉన్న ప్రజలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి యేసయ్య. వారికి కావలసిన సమాధానము, నెమ్మది, ప్రేమ, కనికరము, జాలి, దయ ప్రతి ఒక్కటి వారికి అనుగ్రహించండి. దేవా అధికారులను జ్ఞాపకం చేసుకోండి. పరిపాలన ప్రభా వారు పాలిస్తూ ఉండగా న్యాయమైన పరిపాలన పాలించుటకు సహాయము చేయండి. దేవా వారి ఆరోగ్య విషయంలో మీరు తోడై మంచి ఆరోగ్యంను దయచేయమని ప్రార్థిస్తున్నాను యేసయ్య. తండ్రి నీకే వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్య. భారతదేశం చుట్టూ ఉన్న సైనికులను జ్ఞాపకం చేసుకోండి, వారి కుటుంబాలకు తోడై ఉండండి తండ్రి. నైట్ డ్యూటీలలో, ప్రయాణాలలో ఉన్న ప్రతి ఒక్కరిని పేరు పేరున జ్ఞాపకం చేసుకోండి తండ్రి. మీ దేవదూతల సైన్యంని కంచెగుంచి కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. గొప్ప దేవా నీకే వందనాలు చెల్లిస్తున్నాము యేసయ్య. నైటు తండ్రి, ఇది నైట్ అంతయు మా కుటుంబం చుట్టూ, మా బిడ్డల చుట్టూ ప్రత్యేకమైన దేవదూతల సైన్యంని కంచెగా ఉంచండి. దుష్టులు, దుర్మార్గులు, సాతాను సంబంధులు వేసే ప్రతి పన్నాగం ఎత్తుగడ నుంచి మమ్మల్ని విడిపించండి. క్షేమకరమైన నిద్రను దయచేయండి తండ్రి. చెడు ఆలోచనలు, చెడు తలంపులు రాకుండా ప్రశాంతమైన నిద్రను దయచేసి రేపటి గూర్చి మమ్ము సిద్ధపరచుమని తండ్రి మీకే వందనాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ పరిశుద్ధుడు నజరేయుడైన యేసయ్య నామంలో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.